హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ఇంటి స్థలంతో వచ్చామండి. మంచి కొలతలు, మంచి లొకేషను, మెయిన్ రోడ్కి నియర్ బై ఉంటుందండి. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, నచ్చితే మాత్రమే. వీడియోలోనికి వెళ్తే ఈ కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి వెనకున్నటువంటి ఎల్లో స్టోను, ఈ నలు చతురమైన సైటు, కొలతలు కూడా శుభ కొలతలు అండి. రోడ్ ఫేస్ ముప్పై, లోతు ముప్పై ఆరు కొలతలతో నూట ఇరవై గజాలు. ఇన్ ఫ్రంట్ కూడా ఈ విధమైన సిమెంట్ రోడ్ ఉంటుందండి సైట్ ముందు. లొకేషన్ పరంగా మనం చూస్తున్నట్లయితే అన్నీ కూడా lavish constructions, newly constructions, big apartment కన్స్ట్రక్షన్స్తో prime లొకేషన్గా ఉన్నటువంటి ఏరియా ఇది. ఇది చుట్టుకుంటా మనకి జెమినీ స్కూల్ నియర్ బై అయితే వస్తుందండి. వెల్ నోటెడ్ పాయింట్ అయినటువంటి చుట్టుకుంట సెంటర్లో జెమినీ స్కూల్కి నియర్గా ఉన్నటువంటి లొకేషన్లో వస్తుంది ఇది. ఉత్తర ఫేసింగ్ అండి. మళ్ళీ కొలతలు చెప్తున్నాను, ముప్పై ఇంటూ ముప్పై ఆరు, ముప్పై రోడ్ ఫేసు, ముప్పై ఆరు లోతు కలిగి నూట ఇరవై గజాలు అండి ఉత్తర ఫేసింగు. ముప్పై నాలుగు వేలు గజం అయితే చెప్తున్నారు. దీనిలో బార్గెన్ అయితే ఉంది స్లైలీ. వెంటనే కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైట్ అండి. మంచి కొలతలు, లొకేషన్ పరంగా మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్లో మనకి నూట ఇరవై గజాల ఇంటి స్థలం అయితే వచ్చింది ఇది. మెయిన్ రోడ్, రన్నింగ్ రోడ్డు, చుట్టుకుంట రన్నింగ్ రోడ్డు కూడా వెరీ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి సైటు. లొకేషన్ అయితే మనం చూసాము. సరౌండింగ్ అంతా కూడా మంచి పాస్ట్ లొకేషన్గా ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్తో ఈ లైన్ అయితే ఉంటుంది. సైట్ ముందు కూడా కొత్తగా వేసినటువంటి సిమెంట్ రోడ్డే ఉంటుందండి. చుట్టుకుంట లొకేషన్లో చూస్తున్న వారికైతే మంచి ఆప్షనల్ కలిగినటువంటి సైటు. అదేవిధంగా collector office road, Mirchiyard, Narasaraopet, Chilakaluripet, Sattenapalli travel చేసేటువంటి ఎంప్లాయీస్కి ఆప్షన్ కలిగినటువంటి లొకేషను చుట్టుకుంట. ఈ లొకేషన్లో మంచి కొలతలు కలిగినటువంటి ఉత్తర ఫేసింగ్తో ఉన్నటువంటి సైటు.
గజం ముప్పై నాలుగు వేలు చెప్తున్నారండి. దీనిలో స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. జెమినీ స్కూల్కి నియర్గా ఉంటుందండి. లొకేషన్ పరంగా మంచి మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్ చుట్టుకుంటా. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties Guntur. Thanks a lot. Bye bye.